హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీంద్ర. ఈరోజు మనం యండమూరి వీరేంద్రనాథ్ రచించిన వెన్నెల్లో ఆడపిల్ల నవల గురించి తెలుసుకుందాం. ఈ నవల ఒక చదరంగం క్రీడాకారునికి, ఆక్స్ఫర్డ్ విద్యార్థినికి ఫోన్ సంభాషణల ద్వారా మొదలయ్యే ప్రేమ కథ. ఈ నవల ఆధారంగా 1991లో వంశీ దర్శకత్వంలో వెన్నెల్లో ఆడపిల్ల సినిమాగా రూపొందింది. అలాగే దూరదర్శన్లో సీరియల్గా కూడా వచ్చి మంచి ప్రాచుర్యం పొందింది. ఈ నవలలో సస్పెన్స్, మేధోపరమైన సంభాషణలు అప్పట్లో యువతను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ నవలలో కథానాయిక కథానాయకునితో కేవలం ఫోన్లో మాత్రమే మాట్లాడుతూ ఉంటుంది. కథానాయకుడు ఆమె ఫోన్ నెంబర్ కనుక్కోవాలని, ఆమెను చూడాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అంటే అప్పట్లో సెల్ ఫోన్స్ ఉండేవి కావు ఇప్పట్లా. కేవలం ల్యాండ్ ఫోన్లో మాత్రమే మాట్లాడేవారు. ల్యాండ్ ఫోన్లో అవతల వాళ్ళ కాల్ చేసిన వాళ్ళ నెంబరు తెలిసేది కాదు. కథలోని నాయిక సున్నితమైన హృదయంతో కళల ప్రపంచంలో జీవించే యువతి. ఆమె జీవితాన్ని వెన్నెలతో పోల్చవచ్చు. అందంగా, నిశ్శబ్దంగా కనిపించిన లోపల ఎన్నో భావాల అలజడి. ఆమె ప్రేమను నమ్ముతుంది, మనుషుల్ని నమ్ముతుంది. ఆ నమ్మకమే ఆమె బాధకు కారణమవుతుంది. నాయిక ప్రేమించిన వ్యక్తి ఆమె భావాలను పూర్తిగా అర్థం చేసుకోలేడు. అతని ఆలోచనలు, ప్రాధాన్యతలు వేరు. ప్రేమ ఉన్న స్వార్థం, అనుమానం, సమాజ భయం అతని నిర్ణయాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. దీనివల్ల నాయిక తీవ్ర సంఘర్షణకు లోనవుతుంది. ఈ ప్రయాణంలో ఆమె ప్రేమ పేరుతో మోసపోతుంది. సమాజపు మాటలకు తన కలలను త్యాగం చేస్తుంది. మౌనంగా బాధను భరిస్తుంది. అయితే చివరికి ఆమె మనస్సు విరిగిపోదు. బాధలే ఆమెను పరిపక్వరాలుగా మారుస్తాయి. జీవితం అంటే కేవలం కలల ప్రపంచం మాత్రమే కాదు, వాస్తవాన్ని కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని ఆమె తెలుసుకుంటుంది.
ఈ నవలలో ప్రధానంగా స్త్రీ హృదయంలోని సున్నితత్వం, ప్రేమలోని భ్రమలు, సమాజంలో స్త్రీపై మోపే ఆంక్షలు, మౌనంగా సాగిపోయే స్త్రీ పోరాటం ఉంటాయి. ఈ నవలలో కథ కంటే పాత్రల భావాలే ప్రధానంగా నిలుస్తాయి. ఈ నవల చదివేవారు నాయక బాధను అనుభూతి చెందుతూ ఉండేలా ఈ యొక్క రచన సాగుతూ ఉంటుంది. యండమూరి రచించిన అద్భుతమైన ఈ వెన్నెల్లో ఆడపిల్లను అందరూ తప్పక చదవండి. చివరి వరకు ఈ వీడియోను చూసిన అందరికీ ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.